తను తను డిఫెండ్ చేసుకోలేకపోతున్నాడు యాక్చువల్లీ, ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి.
మరి శేఖర్ బాషా ఎట్లా ఆడుతుండు?
శేఖర్ బాషా ఓకే, యావరేజ్.
నారింజ పండు శేఖర్ బాషా తినడం తప్ప అది?
తప్పు యాక్చువల్లీ, అంటే వే ఆఫ్ టాకింగ్ తప్పు. నా ఇష్టం నా ఫుడ్ అంటే సోనియా రైట్ చేసిన పాయింట్ కరెక్ట్. ఫుడ్ ఎవరైనా సరే వేస్ట్ చేయకూడదు, దాన్ని మిస్యూజ్ చేయకూడదు, దాన్ని అట్లా ఆడకూడదు. ఆడిన దాని తర్వాత అందరికీ ఇష్టం ఉండదు అట్లా
అయితే ఆడిన పండు తింటే మనిషి కాదా?
తినొచ్చు, కానీ అది వే ఆఫ్ టాకింగ్ కరెక్ట్ కదా. ఓకే తప్పు అయిపోయింది, నేను అట్లా చేయను నెక్స్ట్ టైం అని చెప్పేసి ఇది నేనే తినేస్తానని చెప్పేసి అంటే బెటర్, అంతేగాని దాన్ని అట్లా నెగిటివ్గా వే ఆఫ్ టాకింగ్ బాగాలేదు.
అది ఇప్పుడు నైనికని చిన్నపిల్ల చిన్నపిల్ల అంటారు, మరి నీకు చిన్నగా ఉందని సోనియా ఆకులక్క అన్నదంట బాగా నిన్న. నువ్వు చిన్నపిల్ల అన్నది
చిన్నపిల్ల అయితే అంత చిన్నపిల్ల అయితే కాదు నా దృష్టిలో, ఎందుకంటే నైనిక అంత స్ట్రాంగ్గా తన అపోజ్,
ఎవరు నైనికనా? మరి ఆ సోనియా ఆకులక్కని నువ్వు చిన్నగా ఉన్నావు, నువ్వు చిన్నపిల్ల అన్నది
తన ఏ ఉద్దేశంతో అన్నది మనకు తెలియదు, కానీ మనకైతే మీరు ఎక్స్పెక్ట్ చేసింది అయితే కాదు,
మీరేమనుకుంటారు? ఆమె అన్నది నీకు చిన్నదా అన్నది.
మీరు ఎక్స్పెక్ట్ చేసింది అయితే కాదు నేను అనుకున్నది.
కిరాక్ సీతని నిఖిల్ గౌడ కొద్దిగా పక్కకి వెళ్ళి ఆడుకోమ్మ అన్నాడు అంటే బాగా అట్టయింది, కరెక్టేనా అది?
హర్ట్ అయ్యింది. అది కామన్ కదా. ఇప్పుడు ఏదైనా మన ఫ్రెండ్స్ లో కూడా మనం ఏమనుకుంటాం, ఏదైనా జోక్ చేసినప్పుడు పక్కకి వెళ్ళి ఆడుకోమా అంటాం. అవన్నీ ఉంటాయి, ఫన్ ఉండాలి కదా మరి. షో చేసేదే ఫన్ కోసం.
అయితే పృథ్వీ కొంచెం కూర చేతి మీద వేసుకొని తిన్నాడు అని చెప్పి నామినేట్ చేసారు పృథ్వీని, అది కరెక్ట్ కాదంటారా?
అది చిల్లి రీజన్, అది కామన్ కదా, మనకు కూడా ఇంట్లో అలవాట్లు అవి.
మరి అదే సిల్లీ రీజన్ అయినప్పుడు బేబక్క ప్రెషర్ కుక్కర్ ఉడకలేదని చెప్పి నామినేట్ చేసి.
చెప్తున్నా అంత 100% దానికి రీజన్ కాదు, బట్ సిచ్యువేషన్ రీజన్ ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్పారు అంతే. ప్రతిదానికి ఇప్పుడు అంత 100% దాన్ని కన్ఫర్మ్ చేయలేం.